హాయ్ అండి, నమస్కారం. Two wheeler driving school నుంచి విజయ్ కుమార్ మాట్లాడుతున్నా. మోస్ట్లీ వీళ్ళంతా సైకిల్ రాని వాళ్ళే అనమాట. వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనం వాళ్ళ మాటలలో విందాము. ఏ ఏ మగపిల్లలు కూడా లేడీసే కాదు, బాయ్స్ కూడా నేర్చుకుంటారు సైకిల్ రాకున్నా. ఈ అతనికి సైకిల్ వచ్చు, బైక్ నేర్చుకోవడం నేర్పిస్తున్నాము. సైకిల్ రాని వాళ్ళకి స్కూటీ నేర్పిస్తున్నాము. వీళ్ళ ఎక్స్పీరియన్స్ మనం వాళ్ళ మాటలలో విందాం. మీరంతా సైకిల్ రాకపోయినా నేర్చుకోగలిగారండి? ఓకే. ఇప్పుడు నడపగలుగుతున్నారా? డ్రైవ్ చేయగలుగుతున్నారా మీరు? ఓకే. సైకిల్ రాకుండా పాసిబుల్ అవుతుందంటారా? ఓకే ఓకే. ఇప్పుడు మీరు చిన్న వెహికల్స్ మీద నేర్చుకొని ఇప్పుడు పెద్ద వెహికల్ కూడా నడపగలుగుతున్నారా మీరు? ఓకే. ఎట్లుందండి ఇక్కడ నేర్చుకునే విధానం ఎట్లుంది?
చాలా బాగుంది.
నేర్చుకోవాలి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరు మా విజయ్ డ్రైవింగ్ స్కూల్లో సర్వీస్ గురించి మీరు ఏం చెప్పదలుచుకోరు?
బెటర్ ఎక్స్పీరియన్స్ అని చెప్పగలను.
బెటర్ అని చెప్పగలుగుతారా? ఓకే ఓకే. మీ డ్రైవ్ చూద్దామండి. ఈ మేడం అయితే యాక్చువల్గా టైం లేకుండే త్వరగా నేర్చుకోవాలి, నేను జాబ్కి వెళ్ళిపోవాలి, సెవెన్ డేసే టైం ఉంది నాకు, టైం లేదు అని అందింది. సైకిల్ రాకుండా నేర్చుకోగలిగినామా త్వరగా సెవెన్ డేస్లో?
ఆ! వచ్చింది.
ఎక్కడి నుంచి మీరు రావడం అయింది?
భద్రాచలం, కొత్తగూడెం.
అక్కడ డ్యూటీ మీద అక్కడ.
ఆ! డ్యూటీ అక్కడ.
ఓకే. ఏంటమ్మా మీ ప్రొఫెషనల్ ఏంటి?
నాది కెమిస్ట్ సార్. కే కేటీపీఎస్‌లో కెమిస్ట్‌గా చేస్తున్నాను.
ఓకే. ఇప్పుడు సైకిల్ రాకపోయినా ఇక్కడ నేర్చుకోగలిగారా త్వరగా?
సో, అక్కడ చాలా రిక్వైర్మెంట్. ఆ! వచ్చింది.
ఓకే అమ్మా, మీ డ్రైవ్ చూద్దాము. చేయండి మీరు అందరు వన్ బై వన్ వెళ్ళండి, వన్ బై వన్ వెళ్ళండి. మగపిల్లలు స్పెషల్లీ వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళ వీడియోలు తీయమండి. మీరు మా వీడియోలు తీస్తారు కదా అని అనుకోకండి. మీకు ఓకే అనుకుంటేనే మేము మీ వీడియోలు తీస్తాము. మీకు సై మగ లేడీస్ అని కాదు, జెంట్స్ కూడా చాలామంది నేర్చుకుంటారు. తప్పకుండా మీరు ఫాలో చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. గ్యారంటీగా నేర్పిస్తాము. స్పెషల్లీ మగపిల్లలు అయితే నా సిగ్గుపడకండి, ఎందుకంటే మనము మన పనులు మనం చేసుకోవాలి. మనకు డ్రైవ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనము సైకిల్ రానప్పుడు డ్రైవ్ నేర్చుకోవడము రాదు కదా అని ఫిక్స్ అవ్వకండి. ఎవరి మీద మనం ఎన్నిసార్లు అయినా డిపెండ్ అయ్యి ఉండాలంటే ఉండలేము కదా. ఒకసారి అంటే హెల్ప్ అడుగుతాము, రెండుసార్లు అంటే హెల్ప్ అడుగుతాము. పదే పదే మనము ఒకరిని హెల్ప్ అడగాలంటే ఇబ్బంది. కాబట్టి మీరు నేర్చుకోవడానికి ప్లాన్ చేసుకోండి. త్వరగా నేర్చుకునే విధానము, గ్యారంటీగా నేర్చుకునే విధానము.
సిగ్గుపడకండి. నే మీరు తక్కువ టైంలో నేర్చుకునే విధానము. మీరు మీకు ఇష్టం లేకపోతే మేము మీ వీడియో తీయము.